Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Ramzan special sheer khurma and chicken dum biryani. Video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు భాయ్ ఔర్ బహినో, సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా తరపున ఈద్ ముబారక్. ఈ సంవత్సరం దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని వేడుకుంటూ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం sheer khurma recipe తయారీ విధానం చూద్దాం. ముందుగా sheer khurma తయారీ కోసం ఒక గిన్నె తీసుకొని చిక్కటి గేదె పాలని లీటర్న్నర వరకు తీసుకొని మరిగించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 4 టేబుల్ స్పూన్ వరకు మంచి సువాసన వచ్చే నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం కరిగేదాకా కరిగించుకొని ఇందులోకి ఒక చుట్టూ ఉంటుంది కదా సన్న సేమేది, ఒక బంచ్ సన్న సేమే తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రోస్ట్ చేసిన సేమియా ఉంటుంది, ఇలా వైట్ సేమియా కూడా ఉంటుంది. నేను ఇక్కడ రోస్ట్ చేయని సేమియా తీసుకున్నానండి. ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ 6 రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకొని చిరంజి పప్పు, బాదం పప్పు, ఎండు ఖర్జూర, పిస్తాలోని వేసుకొని ఒక నిమిషం పాటు నాననివ్వాలి. ఈలోగా నేను ఇక్కడ ఎండు కొబ్బరిని కూడా తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లా ఎండు కొబ్బరిని కట్ చేసుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఎండు ఖర్జూర చాలా చక్కగా నానింది. ఒక్క నిమిషం నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా సన్న సన్న కట్ చేసుకొని తీసుకోవాలి. బాదం పప్పు కూడా ఈజీగా నానుతుందండి. పప్పు మీది పొట్టు ఈజీగా రిమూవ్ అవుతుంది. చూడండి, ఖర్జూర కూడా ఎంత చక్కగా కట్ అవుతుందో. జస్ట్ ఒక్క నిమిషంలో వేడివేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటే ఈ విధంగా చక్కగా కట్ అవుతాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాదం పప్పు కూడా ఎంత చక్కగా రిమూవ్ అవుతుందో. చూడండి, పొట్టు ఈజీగా రిమూవ్ అవుతుంది కదా. ఇలా పొట్టు ఒలుచుకొని తీసుకోవాలి. మిగతా బాదం పప్పుని కూడా ఇలాగే పొట్టు ఒలుచుకొని తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ పిస్తా పప్పు కూడా చూపిస్తున్నాను చూడండి. పిస్తా పప్పు పొట్టు కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. చూడండి, ఇలా రిమూవ్ చేసుకొని వీటిని కూడా ఒకవైపుకి తీసుకోవాలి. బాదం పప్పు పొట్టు తీసి, పిస్తా పప్పు పొట్టు తీసి వీటిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి.
చిరంజి పప్పు కూడా చక్కగా నానింది. వీటిని ఇలా ఒలుచుకుంటే పొట్టు మొత్తం ఇలా మీదికి తేలుతుంది కదా. ఈ విధంగా మీదికి తేలాక ఇందులో వాటర్ తీసేయాలి. నీట్గా కడిగి వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. చూడండి, అన్నిటిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. ఇలా నెయ్యి కరిగాక ఇందులోకి మనం చిన్న కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి, అంత బాగోవు. చూడండి, ముందుగా కొద్దిగా ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదా. పాలు మనం ఎంత చక్కగా మరిగించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. గుర్తుంచుకోండి, పాలు ఎంత చక్కగా మరిగితే అంత టేస్టీగా sheer khurma ఉంటుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 లీటర్ల పాలు తీసుకున్నాం కదండి. ఈ గ్లాస్తోని 1.5 గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న సేమియాని వేసుకొని ఒక నిమిషం చక్కగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. లేదంటే సేమియా మరీ సన్నగా ఉన్నాయి కాబట్టి మెత్తబడే ఛాన్సెస్ ఉంటాయి. ఈజీగా వేడి మీదనే సన్న సేమియా ఉడికిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేశారంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో Eid special sheer khurma ready. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఇలా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నామంటే అద్దిరిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఈ రంజాన్ ఈద్కు మీరు కూడా ఇలా sheer khurma చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మలబార్ chicken dum biryani. అద్దిరిపోతుంది, పొడి పొడిగా సూపర్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఇప్పటి వరకు లైక్ చేసుకొని వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయి కలే చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ హాఫ్ కేజీ వరకు ఇక్కడ నేను చికెన్ తీసుకొని ఈ సైజులో మీడియం సైజులో పీసెస్ కట్ చేయించానండి. మీరు కావాలనుకుంటే పెద్ద పెద్ద సైజులో కూడా కట్ చేయించవచ్చు. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ లెమన్ జ్యూస్ను వేసుకొని మంచిగా కలిసేలాగా చక్కగా కిందికి మీదికి కిందికి మీదికి చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మనం పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని ఇందులో పావు కప్పు వరకు నెయ్యిని మాత్రమే వేసుకోవాలి. నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కాజు కిస్మిస్ తీసుకొని మంచిగా ఎర్ర కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్ర కలర్కి వచ్చాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్కి రావాలండి, మరీ మాడిపోకూడదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో నుండి ఒక హాఫ్ పక్కకు తీసుకుంటున్నానండి, ఎందుకో ముందు ముందు వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి హాఫ్ తీసుకొని ఇందులోనే ఒక టమాటాను చిన్న కట్ చేసుకొని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకొని మంచిగా కలుపుకొని ఆయిల్ మీదికి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మీదికి తేలాక మంచిగా కలుపుకొని ఈ విధంగా కలిపాక ఇందులో మనం ముందుగా కలుపుకొని పక్కకు తీసుకున్న చికెన్ వేసుకొని అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని గరిట పట్టు అటు ఇటు తిప్పుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో చిన్న కట్ చేసుకున్న గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్ వేసుకోవాలి. ఇందులోనే 4-5 పచ్చిమిర్చిలను కూడా ఇలాగే వేసుకొని మరోసారి గరిట పట్టుకొని అటు ఇటు చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మెంతిని తీసుకొని కరకర కరకర నలిపి ఇందులో వేసుకొని గరిట పట్టుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై గిన్నెలో 1 లీటర్ వరకు నీళ్ళను తీసుకొని సాజీరా, 2 ఇలాచీలు, ఇందులోనే లవంగాలు, ఒక జాజి పువ్వు, ఒకటి నల్ల యాలక్కాయ, స్టార్ ఫ్లవర్, ఇందులోనే ఒకటి దాల్చిన చెక్క, ఇందులోనే ఒకటి బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ వరకు నూనె, ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బగ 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 మరిగేలాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాస్మతి రైస్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని 80% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి 80% కుక్ అయిందా లేదా చూద్దాం. ఇలా గరిటెలోకి కొద్దిగా రైస్ని తీసుకొని ఒక్కటే ఒక దాన తీసుకొని ఇలా చించుకున్నామంటే పలుకులు పలుకులుగా ఉంటుంది. ఈ స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్లో నుంచి హాఫ్ చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనం కుక్ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న కట్ చేసుకున్న పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, అలాగే ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న ఆనియన్స్, అలాగే కాజు అండ్ కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సగం తీసుకున్నాం కదండి చికెన్ని, ఆ మిశ్రమాన్ని ఇలా రైస్ మీదకి వేసుకొని మరో స్టెప్పు ఇలా రైస్ని వేసుకోవాలి. సేమ్ ఇలాగే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ అండ్ పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఆనియన్స్, మళ్ళీ కిస్మిస్, కాజు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒక హాఫ్ లెమన్ని తీసుకొని ఇలా చిల్లున్న గరిటలోకి జ్యూస్ని వేసుకున్నామంటే ఇందులో గింజలు పడకుండా ఉంటాయండి. గింజలు పడ్డాయంటే చేదు వస్తుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టి దీని మీద ఉన్న విజిల్ని తీసేయాలి. మనకు విజిల్తో పని లేదండి, ఓన్లీ దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైకి తీసుకొని 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే దమ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు ఇలాగే వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వావ్, పర్ఫెక్ట్ కుదిరిందండి. చూడండి, అడుగు బాగాన కూడా ఎక్కడ అడుగు అంటుకోకుండా పొడి పొడిగా సూపర్గా వచ్చింది. ఇలా ఒక సైడ్ నుండి నెమ్మదిగా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్నాక చిన్న కట్ చేసుకున్న కొరియాండరు, ఫ్రైడ్ ఆనియన్స్, ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న కాజు కిస్మిస్ వేసుకొని గార్నిష్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో Malabar Chicken biryani రెడీ. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదా రంజాన్ స్పెషల్ sheer khurma and chicken dum biryani. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.